అంతకు ముందర చెప్పుకున్నది ఏమిటంటే గురుభక్తి, దాని గురించి చెప్పుకొచ్చామంతాను. దైవభక్తి గురుభక్తి గురించి చెప్పింది. ఇప్పుడు భగవద్గీత. శ్రీ గురుభ్యో నమః. వేదాంత గ్రంథములలో భగవద్గీతకు ఉన్నంత ప్రాముఖ్యం మరొక గ్రంథమునకు ఉండదు. దేశ భాషలలోనే కాక పాశ్చాత్య భాషలలో సైతము గీతకు అనువాదములు వ్యాఖ్యానములు ఎన్నో కలవు. యుద్ధభూమిలో అర్జునునికి కృష్ణ భగవానుడిచ్చిన సందేశము నాడే కాక నేటికి అనుగుణమై చదివిన వారికి ఉత్తేజకరమై వెలయిస్తూ ఉన్నవి. పార్థునికి బోధింపబడి దివ్యజ్ఞాన సంపన్నమై సత్యమార్గ దర్శిని అయి చిరతరోన్నతి స్థాయిని వహించినది. ఈ మధుర నాటకమున అర్జునుడిది ప్రధాన పాత్ర. అర్జునుడు రథోపవిష్టుడై ఉండగా రథసారథి కృష్ణుని రథమును ఉభయ సైన్యముల మధ్య నిలుపమనను. కానీ ఇప్పుడు గురుచరణ సాన్నిధ్యమున వినతుడగు శిష్యుని వలె అతడు శరణుజొచ్చి తన్ను అనుగ్రహించి మార్గము చూపమని కృష్ణుని వేడుకొనెను. ఇతడు అర్జునుడు తాను యుద్ధమందు చనిపోయినను హింసాకాండ నివారణము అగునని అతని ఆశ. అనగా అర్జునుడు తన కోరికలన్నింటినీ అణచుకుని విరాగి ఆయన. వైరాగ్యం ఎప్పుడు అతనికి కలిగెను? సత్యజ్ఞాన గ్రహణమునకు అతడు పాత్రుడు ఆయన. వైరాగ్యము ఒకరికి సిద్ధించినదా లేదా అని పరీక్షించుటకు యుద్ధభూమికి సమానముకు ఒరపడి రాయి మరొకటి కనిపించదు. అర్జునుడు జ్ఞానమునకై ఆతురత పడుచూ ఉండెను. పరీక్షలో నెగ్గి తన పాత్ర నిరూపించుకున్నందున భగవానుడు అతనికి జ్ఞానబోధ చేసెను. గీతా సందేశపు శాశ్వత ఔన్నత్యము నాకు ఇదే పునాది. అర్జునుడు శ్రీకృష్ణ భగవానితో ధర్మరక్షణార్థము మనము నాశనమైనను సరే యుద్ధోన్ముఖులమై మరింత మానవ క్షీణతకు మనము కారకులగుట తప్పు అని చెప్పి శోక సంవిఘ్నమానసుడై కూర్చుండెను. దీనికి భగవానుడు ప్రత్యుత్తరమున మందలింపు గర్భితమై ఉండినది. ఈ హృదయ దౌర్బల్యమును వదిలిపెట్టు అర్జున, లే లెమ్ము. నీవు యుద్ధము నుండి వారు చచ్చెదరని దుఃఖమునకు భయపడి విరమించకున్నా అది తప్పు. నీకు అహంకారము మమకారం ఇంకనూ వదలలేదని అర్థం. నీవు క్షత్రియుడవు, యుద్ధము చేయటం నీ విధి. నీ స్వధర్మము నీకు ఏ కర్మను విధించినదో దాన్ని నీవు చేయక తప్పదు అని భగవానుడు మందలించును. ఇందు భగవానుడు జీవకారుణ్యభూతము యుద్ధ విముఖతకు అధికారము కావాలన్నా ఒకడు ఇచ్చగించిన తన్ను తాను ముందు సంస్కరించుకోవాలని అర్జునుకు బోధించును. మన లోపములు మనము సంస్కరించుకుని కొనని పక్షమున లోకక్షేమం కొరకు ప్రయత్నించుటకు మనకు అధికారం లేదు.
దుఃఖమునకు క్రోధమునకు లొంగిన ఒకడు ఇతరుల దుఃఖ క్రోధములు ఎట్లు తొలగించగలడు? భ్రాంతియుక్తుడైన మానవుడు ప్రపంచంలోని ఇతరుల భ్రాంతిని ఎట్లు పోగొట్టగలడు? అట్లు కాక మానసిక దౌర్బల్యము అణచి దుఃఖాతీతుడై ఒకడు ఆత్మోపలబ్ధి నందుచో అతని ఉనికి ప్రపంచ సౌఖ్యమునకు కారణమగును. అతడు ప్రపంచ సంస్కరణ కొరకు పాటుపడ అవసరం లేదు, లోకక్షేమమునకై యత్నపడనక్కర్లేదు. అతన్ని చూచి లోకము తన్ను తన వర్తనము సంస్కరించుకొనును. అట్టి పరివర్తనము కలిగిన నాడు లోకక్షేమము తానుగా సిద్ధించును. దుఃఖాదులు తొలగవలనన్న జ్ఞానమే సాధనము. అందుచేతనే భగవానుడు అర్జునుడికి ఆత్మజ్ఞానమును బోధించుట, దాన్ని శాంతము విన్న అర్జునుడు నష్టోమోహ అని ఉత్కంఠతో పలుకుట అర్జునుని విషాదముతో గీత ప్రారంభమగును. విషాదగ్రస్తుడు అర్జును ప్రథమమున భగవానుడు మందలించును. కడపట మాస్చుహు అని ఓరాడ చేయును. తస్మాత్ యుధ్యస్వ అని ఆజ్ఞాపించుటచే ఇరుప్రక్కల ఎంతమంది వీరులు హతులైనను క్షత్రియుడు తన స్వధర్మమును చేసి తీరవాలని తెలియచున్నది. జ్ఞానప్రాప్తికి చిత్తశుద్ధి అత్యావశ్యకము. అది సంగరాహిత్యముతో దైవమునందు భారం వేచి స్వధర్మము చీటిచే కలుగును. అట్టి జ్ఞాని పవిత్ర హృదయుడై తన ఉనికి చేతనే లోక సంగ్రహము ఆపాదించును. తన్ను ఉద్ధరించుకున్నవాడే ఎదుటి వారిని ఉద్ధరించగలడు. పార్థసారథి శ్రీకృష్ణ భగవానుడు వారు పార్థునికి సారథ్యమే కాక ఎన్నో పనులు చేశారు. బృందావనంలో గొల్ల పిల్లవాడాయను, వేణుగోపాలుడాయను ఇవి ఆ సమయంలో సరిగ్గా తగి ఉండవచ్చును. కానీ పార్థసారథి చేసిన గీతోపదేశం మాత్రము 3 కాలములకు ఉపయోగించి సంసారపు చీకటి దివ్యయై భవార్ణమునకు నౌకయై వెలయొచ్చు ఉన్నది. అట్టి పార్థసారథి ఆవిర్భవించిన ఈ క్షేత్రం ఒక జ్ఞానభూమి. పార్థసారథి వ్యక్తిత్వమును చూడండి. సాధారణంగా సారథ్యం తక్కువ పని, కానీ మధురాధిపతికి అఖిలము మధురమే. ఆయనకు ఎక్కువ తక్కువలు లేవు. రథచోదన చేసి కర్మయోగమును ఉపదేశించి జ్ఞానయోగమును ఆ యోగీశ్వరుడు తన జీవితమునందే నిరూపించెను. అష్టాదశాక్షౌహిణుల నడుమ శాంతముగా విసుగను మాట లేక నిర్భయముగా ఆయన అర్జునుని సందేహ పరంపరను పటాపంచలు చేశాడు. ఎంతో ప్రశాంతమైన దేశకాలాల్లో చేసినవైనా పారమార్థిక బోధలు మనకు మనసుకు పట్టడం లేదు, కష్టం. ఎంతటి దుఃఖం వచ్చినా కలవరం కలగనీయని ఉపదేశం అది. దాన్ని ఆ పార్థసారథి ఒక్కడే చేసేది, ఆ పార్థుడు ఒక్కడే తెలుసుకునేది. మనిషికి మనసున్నది, అది సరిగా లేకపోతే తక్కిన ఇంద్రియాలన్నీ ఉన్నా ఒకటే, ఊడినా ఒకటే.
మనస్సు గిరగిరా తిరుగుతూ ఉంటే ఎవరేం చేయగలరు? చిత్తంలో చాంచల్యం పోవాలి, ఇంద్రియాలు చెప్పిన మాటలు వినాలి. మంచి మనసు కలవాడు నలుగురికి మంచి చేస్తాడు. దుష్టబుద్ధి కలవాడు నలుగురిని క్షోభ పెడతాడు. ఇక పిచ్చివైన మాట చెప్పనక్కర్లేదు. వాడు పరులకే కాక తనకు కూడా హింస చేసుకుంటాడు. అదృష్టవశాత్తు మనకు కొంచెం చిత్తచాంచల్యం ఉంది, కానీ చిత్తభ్రంశం లేదు. అలాగే అయితే మనల్ని మించిన పిచ్చివాళ్ళు వేరే ఉండరు. మనకు కోపతాపాలు ఉన్నవి, వాటితో పాటు శాంతగుణం కూడా కొంత మనకు భగవంతుడు ఇచ్చాడు. మనసులో మంచితనం లేకపోతే పిచ్చి అంకురించడం ఆరంభమవుతుంది. దానివల్ల తనకు పెరవారికి దుఃఖమే. మనసులోని మంచితనాన్ని మనం ఇబ్బడి అంటే రెట్టింపు చేసే కొలది శాంతి పెరుక్కుంటూ పెరుక్కుంటూ పోతుంది. ఎన్ని కష్టాలు రాని కదలక కొండవలే ఉండాలి. దానికి ఉపాయం ఏమిటి? ఉత్తమ పదార్థంతో లగ్నమైన మనస్సు ఉత్తమ భావనతో ప్రకాశిస్తుంది, ఉద్దీపిస్తుంది. దేవుడు పురుషోత్తముడు కనుక అతని పాదాల కంటే ఉత్కృష్టమైన వస్తువు ఇంకొకటి లేదు. భగవత్పాదాలే భగవత్పాదులు ఆదిశంకరులు. భగవత్ స్మరణ రూపంగా భగవత్ చరణ స్మరణ ఉంటే మనకు ఉత్తమ స్థానం దొరుకుతుంది. శైశవమాది చిన్నతనం నుంచి మనం పాపం చేస్తూనే ఉన్నాం. వానితో పాటు ఈశ్వరుని తలుచుకుంటూ ఉంటే మన పాపాలు ఎంతో తగ్గి ఉండేవి. జన్మకు ఫలం ఏమిటి? మరొక ఈశ్వరుని ప్రణిధానం చేసి కృతకృత్యుడు కావడమే. ఆచార్యుల వారు మాకిచ్చిన ఆజ్ఞ అదే. మేము ఈశ్వర స్మరణ చేయడమే కాదు, ఇతరులచే చేయించడం కూడా. దుర్బలులను ప్రబలులు బాధించకుండా ఉండేటట్టు చూసే బాధ్యత రాజుది. అట్లా రాజు ప్రజలను రక్షించకపోతే ప్రబలులు చేసిన ఆ పాపం రాజుకు చుట్టుకుంటుంది. అట్లే శిష్యుని పాపం గురువుకు చుట్టుకుంటుంది. అందుచే శ్రీ శంకర భగవత్పాదులు మమ్ము ప్రతినిధులుగా చేసి అందరికీ భగవచ్చరణ సంస్మరణ బోధింపమని ఆజ్ఞాపించారు. భగవచ్చరణ స్మరణం బోధింపమని ఆజ్ఞాపించారు. మీరు చెప్పినట్లు వారు చేయకపోతే మీరైనా చేయండి అని మాకు కట్టడి చేశారు. మనం ప్రతిరోజు చేసే కార్యక్రమం పరిశీలిస్తే పరమేశ్వరుడికి వెచ్చించే కాలం 10 క్షణాలు ఉంటుందే? 10 క్షణాలు ఉంటుందే? మన తీరిక అంతా వ్యర్థ ప్రసంగాలతోనూ, వృధా ఆలోచనలతోనూ, కయ్యాలతోనూ, వియ్యాలతోనూ గడిపేస్తూ ఉన్నాం. మనం ప్రతిదినము వార్తాపత్రికలు చదువుతాం. దీనివల్ల బాధ లేదు, కానీ దానిలోని విషయాలను చర్చించడం వల్ల ఫలం ఉన్నట్లు కనిపించదు. కాలాన్ని ఇట్లా వమ్ము చేయడానికి బదులు భగవత్స్మరణకే వినియోగిస్తే పాప భయం ఉండదు. బ్రతికి ఉన్నంత వరకు పరహింస చేయకుండా రాజకార్యాలు, దేశకార్యాలు మనం చేయవచ్చు. ప్రజాహితకరమైన ప్రభుత్వం ఉంటే కానీ ఐహిక సుఖాలు అనుభవించలేము. తమ బుద్ధికి తోచిన రాజ్యాంగ లోపాలను ప్రభుత్వానికి తెలపడం ప్రజలకు విధి. ఐహిక విషయాలకు ఎట్టి బాధ్యత?
ఎట్టి బాధ్యత వహిస్తాడో ఆచార్యుడు ప్రజల పారమార్థిక విషయాలకు అట్టి బాధ్యత వహిస్తాడు. జీవితాశయం లక్ష్యం. ఐహిక విద్యా సౌఖ్యం ఒకటే చాలదు, ఆముష్మిక ఆనందం కూడా అనుభవించవద్దా? పాపం విరగడ కాకపోతే ఆనందం ఉండదు, అందదు. పాప ప్రక్షాళనానికి కావలసిన హంగు అను మనస్సు, దేహము, శాస్త్రము, తీర్థము, క్షేత్రము ఇవన్నీ ఇహలోకంలోనే ఉన్నవి. వరుస పుట్టుక ఏదో మనకు తెలియదు కనుక ఈ పుట్టుకలోని పాపాలు ఈ పుట్టుకలోనే పోవాలి. మనం చేసిన పాపం కొద్దీ మరుపుట్టులో పశువులంగా కానీ కీటకాదులుగా కానీ పుడితే పాప నివృత్తికి అవకాశం తక్కువ. ఉత్సవాలు, జపతపాలు, పూజా పురస్కారాలు, పరోపకారాదులు ఇవన్నీ పాపమోచకాలను చిత్తశోధకాలను కార్యం చిన్నదైనా పెద్దదైనా మనం చిత్తశుద్ధితో చేయాలి. పాపాలు చేశాననే భయం అక్కర్లేదు. బ్రహ్మజ్ఞానం అనే తెప్ప వల్ల ధర్మాన్ని అధర్మాన్ని అతిక్రమించాలి. పాప సముద్రాలు దాటిపోవడానికి జ్ఞానలోకం మించింది ఏదీ లేదు. అందుచేత మనోమాలిన్యాన్ని పోగొట్టుకుని నిశ్రేయసమును పొందుటకు భగవత్ పాదరూపమైన ఆచార్య చరణ ధ్యానం చేయాలి. ధ్యానానికి మనం ఎంత ఎక్కువ కాలం వీలు చేసుకుంటే అంత మేలు. ఐశ్వర్యం ఉన్నా సరే లేకున్నా సరే ధ్యానం మాత్రం వదలకుండా ఉండాలి. మనం మాత్రం చేయడమే కాదు, మన అభిరుచులతో ఏకీభావం ఉన్న మన చుట్టుపక్కల ఉన్న వారిని కూడా చేయండి అని చెప్పాలి. వారు ఒకవేళ మన మాట పాటించకపోతే మనం కినుకపడరాదు. కానీ వారి వారి విధులను మెత్తగా వారికి గుర్తు తేవాలి. మంచి మాటకు కరగని మనసంటూ ఉండదు. వేరు వేరు పనులను క్రమక్రమంగా తగ్గించుకుని ధ్యానకాలాన్ని పొడిగించుకుని ఈశ్వర స్మరణలో మునిగి తేలుతూ ఉండాలి. ఇట్టి మేలు పని అడ్డము, ఆక, అదుపు, భయము లేకుండా నిర్వర్తిస్తూ అనవసర ప్రసంగాల్లో వృధా అయిపోయే కాలాన్ని ధ్యానాన్ని ఉపయోగిస్తే శ్రేయస్సు పొందగలం. ప్రజల పారమార్థిక ప్రయోజనం ఈ విషయాన్ని తెలుపవలనన్న ఆచార్యుల వారి మాట పాటించి మా విధిని నెరవేర్చుకునే భాగ్యం మాకున్ను శ్రవణ భాగ్యం మీకున్ను కలిగింది. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.